ఢిల్లీకి చక్కర్లు కొడుతున్న సీఎం శుక్రవారం మరోసారి పయనం. లోక్సభ ఎన్నికలపైన కాంగ్రెస్ అధిష్టానంతో చర్చలు. సీఎం రేవంత్ టూర్లపై నెట్టింట సెటైర్లు. రాష్ట్ర సమస్యలు పట్టించుకోరా అంటూ ప్రశ్న. నేను చెప్పలే, ఢిల్లీ పాలన అండి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఏం అబద్ధాలు చెప్పలే, నిజమే చెప్పిండు. వీళ్ళు ఏం చేయాలన్నా ఢిల్లీ నుండి ఆదేశాలు అత్తనే చేస్తారు, అప్పటిదాకా చేయరు. తెలంగాణ పరిపాలన అనేది మనోళ్ళ చేతిలో లేదు. ఢిల్లీ మెడలకి ఢిల్లీ మన ఇదేంది, మనం మెడలు వంచి ఢిల్లీ కాడ మోకరెళ్ళి మన యొక్క తెలంగాణ ప్రజల పరిపాలన మొత్తం ఢిల్లీ కాళ్ళ దగ్గర ఉన్నది ఇప్పుడు. వాస్తవం ఇది. అక్కడ నుండి ఆదేశాలు వస్తేనే ఇక్కడ నుండి ఏమైనా చేయాలి, లేకపోతే సీఎం సీట్కే ఎసరొస్తుంది. ఇది ఫ్యాక్ట్, ఇది నిజం. మీరు జీర్ణించుకోలేకపోయినా ఇదే సత్యం. ఇక్కడ ఒకరు చేస్తా అంటే ఇంకొకరు పోయి ఆడ పుల్ల పెట్టేస్తారు, ఇంకోరు పోయి వస్తే ఇంకోరు పుల్ల పెట్టేస్తారు. అదే కేసీఆర్ అంటే ఇట్లా ఒక సూప్ చూస్తే చాలు, ఎక్కడోడక్కడ గప్చుప్ అవుతారు. ఇది తెలంగాణ పాలన. అర్థమైందా తెలంగాణ ప్రజలారా? ఇక సంక్రాంతి ఎఫెక్ట్, నేషనల్ హైవేపై భారీ రద్దీ, టోల్ ప్లాజాల దగ్గర బారులు తీరిన వాహనాలు, ప్రజలు నగరం నుండి తమ ఊళ్ళకు పయనం. టోల్ ప్లాజాని దాటేందుకు 10 నిమిషాలకు పైగా సమయం అంటూ కూడా చెప్పిన పరిధి. ఏంది 10 నిమిషాలు, దాదాపు గంటలు 2 గంటలు అవుతుందట. పిల్లలందరూ ఫోన్ చేస్తూ ఉండే. ఏముంటుంది ఇక అందరూ ఒకటి పోయినప్పుడు కాకపోతే ఏముంటుంది. ఆదిలాబాద్ మార్కెట్లో రైతులు ఆగమాగం. ఇగో ప్రజాభవన్లో వద్ద నిరసన జ్వాలలు. ప్రజలను అనడం కరెక్ట్ కాదు కేటీఆర్. ఇక చూసిర్రా, రైతులకు సంబంధించి ఓ పక్కన, ఎందుకంటే ఇప్పుడు బంద్ కదా పండుగ సెలవులకు సంబంధించి అక్కడ. ఇక ప్రజాపాలన భవన్ వద్ద నిరసన కార్యక్రమాలు రాకపోతే ఏమవుతాయి? వీళ్ళు చేసే అద్భుతమైన పాలనకు నిరసన రాకపోతే ఏమైతాయి?